హాయ్ అండి, ఇవాళ నేను పాతకాలం నాటి చేపల పులుసు చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలు ఉద్యోగాలు చేస్తూ చేపలు తినడమే మానేశారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి నేను ఈజీ మెథడ్లో చేసి మీకు చూపిస్తున్నాను, రండి. ఇవి చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తానండి. ఇవి కేజీ చేపలండి, చెరువు చేపలు. ఇవి చందువా చేపలండి. రండి క్లీన్ చేయడం చూపిస్తాను. ఇదిగోండి, ఇది కల్లుప్పు వేసుకోవాలండి, ఎందుకంటే ఇది వేసుకుంటే బాగా క్లీన్ అవుతుందండి, అందుకు. ఆ తర్వాత కొంచెం పసుపు అండి. ఇవి వేసి బాగా దీన్ని పట్టించేయాలండి. అంటే లోపల ఏమైనా చెత్త ఏమైనా ఉన్నా సరే, ఇది అంటే పొలుసు లాంటివి ఏమైనా ఉన్నా వచ్చేస్తాయండి. ఇవి ఇలా శుభ్రంగా కడుక్కొని ఇలా క్లీన్ చేసుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు 3, తర్వాత పచ్చిమిర్చి 5, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఉప్పు, కారం, నూనె, మెంతులు. మెంతులు కూడా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మసాలా ముద్ద కోసం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, అల్లం. అయితే ఇందులో ముఖ్యంగా కావాల్సింది చిన్న ఇంగువ, చిన్న బెల్లం అండి. చిన్న బెల్లం వేస్తే మరి ఇంక టేస్ట్ అదిరిపోద్దండి. ఇదిగోండి చిన్న బెల్లం. ఇప్పుడు మనం చింతపండు పుల్ల కోసం నానబెట్టుకోవాలి. ఇందులో ఒక టమాటా వేసి కొంచెం చింతపండు తీసుకొని ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. టమాటా ఎందుకు వేస్తున్నానంటే గుజ్జుగా రావడానికి కోసం అని వేస్తున్నాను. మన గ్రేవీ గుజ్జుగా వస్తుంది. ఇదిగోండి, ఇందాక మసాలా పేస్ట్ కోసం సామాన్లు చూపించాను కదా, వాటిలో ఒక ఉల్లిపాయ, కొంచెం టమాటా ముక్కలు యాడ్ చేశాను. ఇప్పుడు పేస్ట్ చేసేద్దాం. అదిగోండి, చక్కగా అలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి మసాలా ముద్దని. ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కోసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి చీలికల్లా కోసుకోవాలండి. ఇవి చిన్న చిన్న పీసుల్లాగా టమాటా ముక్కలు కోసుకోవాలి. ఇదిగోండి, చేపల పులుసు నేను కుండలో చేస్తున్నాను, ఎందుకంటే కుండలో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే కుండ లేని వాళ్ళు మామూలు గిన్నెలో చేసుకోండి, నేను కుండలో చేస్తే బాగుంటుందని చూపిస్తున్నాను అండి. ఇది పొయ్యి మీద పెట్టకముందు అన్నీ కలుపుదాం అన్నమాట. ఆయిల్ పోసుకుందాం. ఈ చేప ముక్కలన్నీ వేసుకుందామండి. చేప ముక్కలన్నీ మనం వేసుకోవలసినవండి. ఉప్పు అంటే కళ్ళు ఉప్పు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. 2 స్పూన్లు. మీరు మామూలు సాల్ట్ వేసుకోవచ్చు. కారం అంటే మనకి ఎంత కారం తింటామో దాన్ని బట్టి నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇందాక కోసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత టమాటా, ఇదిగోండి మసాలా ముద్ద, కొంచెం మెంతులు, అంతేనండి. ఇవి మొత్తం ఇలా కలిపేసుకుందామండి.
ముక్కకి బాగా పట్టినట్టు ఇవి కలిపేద్దామండి ఇప్పుడు వేసిన సామాన్లన్నీ నేను. ఇదిగోండి, ఇందాక నేను టమాటాను చింతపండు నానబెట్టాను కదండి, అది శుభ్రంగా పులుసు తీసుకొని మొత్తం వేసుకుందామండి. ఇవన్నీ కూడా పొయ్యి మీద పెట్టకముందు ప్రాసెస్ అండి ఇదంతాను. వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించుకొని ఇప్పుడు ఇవన్నీ కలిపేసాను కదండి, ఇవన్నీ ఇలా కుండతో పాటు స్టవ్ మీద పెట్టేద్దాం అంతే. ఇది కొంచెం మరుగుతున్నప్పుడు ఇంకా వేయవలసినవి చూపిస్తాను చూడండి. ఈ చేపల పులుసు మా రెండో ఆడపడుచు లక్ష్మి పిన్ని నేర్పించిందండి. ఎందుకంటే తను మా ఇంటికి వచ్చినప్పుడల్లా చేసేది. ఇది మా అందరికీ ఇష్టం. మా ఫ్యామిలీ మొత్తం అంతలో చేపల పులుసు తను చాలా హైలైట్గా పెడుతుంది. నేను తన దగ్గర నేర్చుకున్నాను. అంటే తనంతట కాకపోయినా నా అంతట నేను చేయడం నేర్చుకున్నాను. మా వారికి నచ్చింది, అందుకే చూపిస్తున్నాను. ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి, ఇలాగా ఉడుకుతున్నప్పుడు మనం కొన్ని వేయవలసినవి చెప్పాను కదండి. ఇదిగోండి, కొంచెం ఒక స్పూన్ ఇంగువ, ఆ తర్వాత చిన్న బెల్లం అండి, అది వేస్తేనే టేస్ట్ అన్నాను కదా మీకు. ఇదిగోండి కొత్తిమీర, తర్వాత కరివేపాకు, అంతే. ఇంగువ నచ్చలేని వాళ్ళు అది తీసేయచ్చండి, ఎందుకంటే అందరికీ నచ్చదు కాబట్టి. కానీ వేస్తే టేస్ట్గా ఉంటుందని మా ఆడపడుచు చెప్పారు. ఇప్పుడు దీన్ని కలపకూడదండి, కొంచెం ఇలాగ ఇలా అనేసి ఇలా తిప్పేసి పెట్టేయడమేనండి. ఇది మరిగిపోయిన తర్వాత ఇంక సర్వ్ చేసుకోవడమేనండి. మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఆపేద్దామండి, అయిపోయింది. ఇది ఎక్కువసేపు మరిగించకూడదండి, ఒక 5-6 నిమిషాల్లో అయిపోద్ది. ఎక్కువసేపు ఉడికిస్తే ఏమవుతుందంటే ముక్కలు ఇరిగిపోతాయి. చేపలే కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక 5-6 నిమిషాలు అయితే చాలు, అయిపోయిందండి. ఇది మరిగిపోయిన తర్వాత ఆపేసాం కదండి. ఒక్కసారి ఇలా అనేసామనుకోండి, ఆ లోపలంతా ఇదైపోద్ది, ఆయిల్ పైకి తేలుతుంది. ఇది చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో మెయిన్ ఏంటంటే నేను మసాలా వేయలేదు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ మాత్రమే వేసాను. కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బ్యాచిలర్స్కి అయితే ఈజీ. తప్పకుండా మీరు ఇది ట్రై చేసి మీరు తినండి. నేను అందుకే చెప్తున్నాను, మీరు ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Please support.